మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాలవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన చిత్రం భీమా. ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, వికే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి ఎనిమిదో తేదీన మహాశివరాత్రి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా తొమ్మిదో రోజు ఎంత వసూళ్లు సాధించింది, పదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండనున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa cinema. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి అనుగుణంగా థియేటర్లోకి వచ్చిన తర్వాత ఈ సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. మంచి రేంజ్లో కలెక్షన్లు రాబడుతోంది. భీమా సినిమా విషయానికి వస్తే భారీ తారాగణం ఈ సినిమాలో ఉండడం, టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేస్తూ ఉండడంతో రెమ్యునరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులు కలిపి ముప్పై కోట్ల రూపాయలతో నిర్మించారని టాక్ అయితే వినిపిస్తోంది. అందుకు అనుగుణంగా మేకర్స్ కూడా ఈ సినిమాను భారీగానే రిలీజ్ చేశారు ఓవర్సీస్లో కూడా. భీమా సినిమాకు రిలీజ్కు ముందు మంచి బజ్ కనిపించింది. గ్రాండ్గా ప్లాన్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో అయితే గోపీచంద్ కెరీర్లోనే హైయెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ అయింది. నైజాం ఆంధ్ర ఆరు వందల స్క్రీన్లు, ఇండియాలో ఇతర రాష్ట్రాల్లో వంద స్క్రీన్లు, ఓవర్సీస్లో రెండు వందల స్క్రీన్లలో కలిపి మొత్తం తొమ్మిది వందల స్క్రీన్లలో రిలీజ్ అయింది. Bhimaa cinema positive openings, box office జర్నీని మొదలుపెట్టింది. ఈ చిత్రానికి నలభై శాతం ఆక్యుపెన్సీ అయితే కనిపించింది. తొలి రోజు ఆరున్నర కోట్ల వసూళ్లు తీసుకువచ్చింది. గతంలో వచ్చిన రామబాణం సినిమా కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసింది. రెండో రోజు కూడా Bhimaa Box Office దగ్గర నిలకడగా వసూళ్లు సాధించింది. మంచి టాక్తో ఆడియన్స్ని ఆకట్టుకుంది. రెండో రోజు నాలుగు కోట్ల రూపాయలు తీసుకువస్తే మూడో రోజు నలభై ఒక్క శాతం ఆక్యుపెన్సీతో సుమారు ఐదు కోట్లు తీసుకువచ్చింది. నాలుగో రోజు మూడు కోట్ల రూపాయలు, ఐదో రోజు రెండున్నర కోట్ల రూపాయలు, ఆరో రోజు కోటిన్నర తీసుకువచ్చింది. ఏడో రోజు కోటి ఎనభై లక్షలు, ఎనిమిదో రోజు కోటి యాభై లక్షల వసూళ్లు తీసుకువచ్చింది. తొమ్మిదో రోజు కోటి ఇరవై లక్షల వసూళ్లు తీసుకువస్తే పదో రోజు cinema advance booking ticket sales ప్రకారం కోటి ఇరవై లక్షల రూపాయల వసూళ్లు రావచ్చంటున్నారు.